ఈ ప్రమాదకరమైన బోధలు ఎలా ఉన్నాయంటే నాలుగు విధాలుగా ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీకు చెప్తున్నాను చూడండి ఒకసారి. ఆ ప్రమాదకరమైన బోధ ఎలా ఉందో మీరు చూడగలిగితే, మొదటిది ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు మనం చూస్తున్నాం.
అతడు నీతో చెప్పిన సూచక క్రియ గాని,
అతడు నీతో చెప్పిన సూచక క్రియే గాని, మహత్కార్యమే గాని సంభవించినను, ఆ ప్రవక్త మాటలను, కలలు కనువాని మాటలను వినకూడదు.
మహత్కార్యము గాని, సంభవించినను, ఆ ప్రవక్త మాటలను, కలలు కనువాని మాటలను, వినకూడదు.
ప్రభు ఏమన్నాడు? ఏ ప్రవక్త అంటే ఎవరు? భూత వర్తమాన భవిష్యత్ కాలను ప్రకటించేవాడు. అయితే ఇక్కడ ఒక ప్రవక్త కనపడుతున్నాడు, ఎవరు తెలుసా? అబద్ధ ప్రవక్త, అబద్ధములు ఆడేవాడు. ఏమని చెప్తాడంటే తెలుసా? కలలు కంటాడంట ఆయన. కలలు కని ఏమంటాడు తెలుసా? రాత్రి ప్రభు నాతో మాట్లాడాడు, సంగమా దేవుడు ఈ సంవత్సరం మిమ్మల్ని దీవించబోతున్నాడని చెప్పి కలలను ప్రకటించేవాడు అన్నమాట. వాక్యాన్ని ప్రకటించేవాడు కాదు ఇతడు. మీకు తెలుసా అండి, మనకు మొన్న ఒక పాస్టరమ్మ గారు యూట్యూబ్లో ఫేస్బుక్లో చలామణి ఏంటి తెలుసా? గ్యాస్ అయిపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెకు ప్రార్థన చేస్తే గ్యాస్ తెచ్చి ఇచ్చాడట.
దవకన గ్యాస్ అయిపోయింది అనుకుందాం, పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా దీనకు, పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన. హల్లెలూయా.
ఏమండి, ఆమెకు బంగారం కావాలని ప్రార్థన చేస్తే నడుస్తున్నప్పుడు బంగారం దొరికిందంట. ఆయన కడుపులో కొన్ని కేజీల ఏమండి మరి భయంకరమైన రాళ్ళు ఉంటే ఆ రాళ్ళన్నీ బయటకు వచ్చినాయంట. నాకు దేవుడు చెప్పాడని చెప్పి, ఎక్కడ చెప్పాడమ్మా నీకు అని చెప్తే, రాత్రి దేవుడు నాకేం చేశాడు? కలలో చెప్పాడు. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే మీ దగ్గర కలలతో నాకు దేవుడు మాట్లాడాడని చెప్పి, దేవుడు నాతో అది చెప్పాడు ఇది చెప్పాడని మీకు చెబితే వాళ్ళ మాటలు నమ్మద్దు అని ప్రభు చెప్తున్నాడు. మరొక మాట దయచేసి వినండి, దయచేసి మరొక మాట యిర్మీయా గ్రంథం చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 25 వచనం మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 25వ వచనం.
కలకంటిని కలకంటిని అని చెప్పుచు,
గమనించండి, గమనించండి మాట దయచేసి గమనించండి. ఏమండి, ప్రమాదకరమైన బోధ గురించి మాట్లాడుతున్నాడు. కలకంటిని కలకంటిని అని చెప్పుచు, నా నామమున అబద్ధములను ప్రకటించు
అని చెప్పుచు, నా నామమున అబద్ధములు ప్రకటించు ప్రవక్తలు పలికిన మాట
ప్రవక్తలు పలికిన మాట నేను విని ఉన్నాను.
నేను వినియున్నాను. ఇక నెప్పటి వరకు.
ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఎవరైతే కలకంటిని కలకంటినని చెప్పి ఆ ఒక చెప్పిన సేవకులు లేకపోతే ప్రవక్తలు ఆ మాటలు చెబుతుంటే వాళ్ళ మాటలు నేను వింటున్నాను, జాగ్రత్త అని ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఎవరైతే నా ప్రజలకు దారి తప్పించి మాయా మాటలు చెప్పి, కలలో మాటలు చెప్పి, స్వప్నములో దేవుడు నాతో మాట్లాడాడని ఆ స్వప్నములో జరిగినవి సంఘములో చెప్పి ప్రజలకు తప్పుదారి పట్టిస్తే అలాంటి వారికి నేను విరోధిని అని వాక్యం సెలవిస్తుంది.